రాష్ట్రంలో కోటి ఇళ్లకు రాష్ట్రంలో కోటి ఇళ్లకు ఇంటర్నెట్ అయితే ఇవ్వబోతూ ఉన్నారనమాట. సో తెలంగాణ IT మంత్రి ఎవరైతే ఉన్నారో మనకి శ్రీధర్ బాబు గారు టీ ఫైబర్ ద్వారా తమ ప్రభుత్వం కోటి ఇళ్లకు ఇంటర్నెట్ కనెక్షన్ అందించాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నామని చెప్పారు. ముఖ్యంగా తెలంగాణలోని ప్రభుత్వ పాఠశాలలో ఇంటర్నెట్ సేవలు అందించడం ద్వారా అంతర్జాతీయ విజ్ఞానాన్ని విద్యార్థులు పొందడం ఆనందంగా ఉందని ఏఐ సంబంధిత సంస్థ పెర్ ప్లెక్సిటీ మనకి పెక్సిటీ అనే సంస్థ అయితే మనకి పర్ప్లెక్సిటీ అనే సంస్థ వ్యవస్థాపకుడు సీఈఓ అరవింద్ శ్రీనివాస్ ఎక్స్లో ఇటీవల తెలిపారనమాట. ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి ఇవైతే ఉపయోగపడతాయి. దీంతో పాటు తెలంగాణ ప్రభుత్వం టీ ఫైబర్ ద్వారా మారుమూల పల్లెల్లో కూడా ఇంటర్నెట్ సేవలు అందించేందుకు చేస్తున్న కృషిని వివరించారు. మా ప్రభుత్వం కృషి వల్ల అడవి శ్రీ శ్రీరాంపూర్ అంటే హైదరాబాద్ నుంచి రెండు వందల ముప్పై కిలోమీటర్ల దూరం లాంటి మారుమూల గ్రామాల్లో కూడా విద్యార్థులు కూడా డిజిటలీకరణలో భాగంగా మనకి పర్ప్లెక్సిటీ ఏఐ వంటి సిలికాన్ వ్యాలీ గ్రేడ్ టెక్నాలజీని అయితే యాక్సెస్ చేయగలుగుతున్నారన్నారు. తొందరలోనే రాష్ట్రంలో ఉన్న కోటి కుటుంబాలందరికీ కూడా టీ ఫైబర్ ద్వారా తక్కువ రేటుకే ఇంటర్నెట్ సౌకర్యం అయితే అందించబోతున్నాం అని చెప్పేసి వీరైతే తెలియజేయడం జరిగిందనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.